Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో నేను డైరెక్ట్గా ఫస్ట్ షాప్ కంటెంట్ అయితే చూపిస్తున్నాను. అయితే ఈరోజు ఎక్కువ వర్క్ ఏం చేయలేదండి, ఎందుకంటే ఈవినింగ్ ఓపెన్ చేశాను అనమాట షాప్. సో ఇక్కడ ఒక ఫ్రాక్ కటింగ్ పెండింగ్ ఉండిపోయినండి. అంటే బాడీ పార్ట్ ఏమో ముందు రోజే కట్ చేసేసాము, కానీ ఇక్కడ కింద గేరా కోసం అంబ్రెల్లా కట్ చేస్తాం కదా, అది వచ్చేసి లైనింగ్ లేదు అనేసి ఆగిపోయాను అనమాట. అంటే లైనింగ్ ఏంటంటే మేము కింద ఎప్పుడైనా సరే పాలిస్టర్ అయినా క్రేప్ అయినా వేస్తాం స్కర్ట్ పార్ట్ కోసము. అలాగే పైన బాడీకి మాత్రం కాటన్ది వేస్తాం. ఎందుకంటే కాటన్ మనకి బాడీకి టచ్ అవుతుంది కాబట్టి కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందండి. అండ్ కింద స్కర్ట్కి వచ్చేసి ఆల్రెడీ మనం లెగ్గింగ్స్ ఏదో వేసుకుంటాం కాబట్టి అక్కడ ఇబ్బంది ఉండదు. ప్లస్ అలా పాలిస్టర్ క్లాత్ అయినా క్రేప్ క్లాత్ అయినా వేయడం వల్ల ఫ్లేర్ అనేది చాలా బాగుంటుంది. అదే కాటన్ వేస్తే కనుక మనం వాష్ చేసినప్పుడు కొంచెం ముడుచుకుపోయినట్టు అవుతుంది కదా, మళ్ళీ అది ఐరన్ చేయడం ఇవన్నీ పనులు ఉంటాయి. అందుకని అది అవసరం లేకుండా మనం ఈజీగా ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఫస్ట్ నుంచి ఇదే టిప్ అయితే ఫాలో అవుతూ ఉంటానండి. సో ఇక్కడ మనకి ఒకరి హెల్ప్ ఉంటే ఇంకా ఈజీగా కటింగ్ అయిపోతుంది అనమాట. నిజానికైతే ఇది మోకాలు కింది వరకు వస్తుంది కదా, అంతే లెంత్ అనమాట. అలా మనం ఒక్కరమైనా చేసుకోవచ్చు. అదే ఫుల్ లాంగ్ ఫ్రాక్ అయితే మాత్రం మనమే ఇంకా అటు ఇటు తిరుగుతూ మార్క్ చేసుకోవాలి. దానికంటే ఇలా ఎదురుగా ఎవరైనా హెల్ప్ ఉన్నారంటే ఇంకొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా అంబ్రెల్లా కటింగ్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. మీకు ఎక్స్ట్రా క్లాత్ అయితే ఎలా కట్ చేసుకోవాలో కూడా నేను ఆల్రెడీ మీకు వీడియోస్లో పెట్టాను. నేను చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. అండ్ ఇంకోటి దీంట్లో ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు. మనం నార్మల్గా ఒక బ్లౌజ్ కుట్టేదానికంటే కూడా దీంట్లో మన డబ్బులు అనేవి ఎక్కువ వస్తాయి, ప్లస్ లుక్ కూడా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే ఇలాగ అంబ్రెల్లా ఫ్రాక్స్ వల్ల కొంచెం లావుగా ఉన్నా సరే సన్నగా ఉన్నా సరే కానీ అందరికీ సెట్ అయిపోతాయి అన్నమాట. చాలా బాగుంటాయి ఫ్రాక్ లుక్స్. ప్రజెంట్ బాగా ట్రెండింగ్ కూడా ఉంది కదా. ఈ లాంగ్ గౌన్స్ కంటే కూడా ఇక్కడ కొంచెం మనం మోకాల కంటే కొంచెం కిందికి వస్తుంది కదా, అదైతే బాగుంటుంది. అంటే మనం డైలీ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా కాలేజ్కి వెళ్ళే పిల్లలు అయితే లాంగ్ గౌన్స్కే ప్రిఫర్ చేస్తున్నారు ప్రజెంట్. కానీ కొంతమంది ఇంకా మళ్ళీ వచ్చి దాంట్లో కూడా ఆల్టరేషన్ చేయించుకుంటున్నారు. అంత లాంగ్ కంఫర్టబుల్ లేదక్క, మళ్ళీ బస్సులో ఎక్కడానికి ఇబ్బంది అవుతుందంట. మళ్ళీ వచ్చి వాళ్ళు మళ్ళీ దాన్ని ఆల్టర్ అవి చేయించుకొని వెళ్తున్నారనమాట. అంటే ఎవరైనా పిల్లలు కొనుక్కుంటే ఒక ఐడియా ఉంటుంది కదా అనేసి చెప్తున్నానండి. ఎందుకంటే ముందే మీరు లాంగ్ గౌన్స్ కొంటే మళ్ళీ ఖచ్చితంగా ఆల్టర్ చేయించుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో పార్టీ వేర్ అయితే బా బాగుంటుంది, కానీ డైలీ వేర్కి అయితే మాత్రం అంత లాంగ్ వాళ్ళకి కూడా కంఫర్టబుల్ లేదు అని ఇప్పుడు నాకు వాళ్ళు చెప్పేదాన్ని బట్టి అర్థమవుతుంది. అండ్ ఇప్పుడు నేను కట్ చేసే అంబ్రెల్లా వచ్చేసి డబుల్ అంబ్రెల్లా అండి. అంటే గేరా చాలా పెద్దగా ఉంటుంది, బాగుంటుంది. మనం ఫుల్ శారీ కూడా యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. ఒక ఫుల్ శారీ ప్లెయిన్ శారీ అయినా సరే, లేదా పూల ప్రింట్ ఉంటుంది కదా, అలాగా మొత్తం ఒకటే వితౌట్ బార్డర్ ఉంటే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ క్లాత్ మొత్తం కూడా సెట్ అవుతుంది అండ్ పర్ఫెక్ట్గా కూడా వస్తుందండి. ఫ్లేర్ చాలా మంచిగా కనిపిస్తుంది. అండ్ ఇందులోనే నేను కొన్నిసార్లు ఏం చేస్తానంటే నడుం దగ్గర ప్లెయిన్గా కాకుండా కుచ్చులు కూడా పెట్టిస్తాను. దానివల్ల కూడా లుక్ ఇంకా బాగుంటుంది. డెఫినెట్గా ఒకవేళ మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అంటే మనం సేమ్ ఇలాంటి క్లాత్ అంటే ఇట్లా షిఫాన్ కాకుండా కొంచెం స్టిఫ్ క్లాత్ ఉంటుంది కదా, అలాంటి దాంట్లో మనం అంబ్రెల్లా కట్ చేసి కొంచెం కుచ్చులు పెట్టామంటే ఇంకా టోటల్ దాని లుక్కే చేంజ్ అయిపోతుందండి, చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇట్లా షిఫాన్ క్లాత్లో కూడా ఫ్రిల్స్ బాగా కనిపిస్తాయి, మన కింది వరకు ఆ లేయర్ అనేది కంటిన్యూ అవుతుందన్నమాట. సో ఇది మొత్తం కుట్టేసిన తర్వాత కూడా నేను మీకు నెక్స్ట్ బ్లాగ్లో పెడతాను ఎలా వచ్చింది ఏంటి అనేసి. ఇక్కడ చూసారు కదా, ఇది ఇంకో అంబ్రెల్లా ఫ్రాక్ అనమాట. ఇక్కడ పక్కన అనంతలక్ష్మి అంటే కుడుతున్నారు. సో ఇక్కడ బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్కర్ట్ పార్ట్ వచ్చి రేపు వచ్చి కుడతానని చెప్పారనమాట. ఎందుకంటే స్కర్ట్ ఇంకా నేను అది కటింగ్ చేయలేదు, అది కూడా లైనింగ్ లేక ఆగిపోయినుండే. ఇంకా నేనైతే పలుస క్లాత్ అయితే ముందు తెచ్చిపెట్టుకోనండి, ఎందుకంటే అది చాలా తక్కువ యూజ్ అవుతుంది కదా. సో ఎవరికైతే కస్టమర్కి యూజ్ ఉంటుందో అప్పుడే తీసుకొస్తాను. కాటన్ లైనింగ్స్ అయితే మా దగ్గర ఎలాగో ఉంటాయి, అది మీకు కూడా తెలుసు కదా. సో నెక్స్ట్ ఇక్కడ నేను ఇంటిది బ్లాగ్ కంటిన్యూ చేస్తున్నానండి. యాక్చువల్గా ఇంట్లో వచ్చేసి నేను గంగవేలు కూర పప్పు అయితే చేశాను, కానీ అంత టేస్ట్ రాలేదు. ఎందుకో కూడా చెప్తాను. మొత్తం ప్రాసెస్ అంతా సేమ్ యూజ్ చేశాను, కానీ ఒక ఐటెం వేయడం మర్చిపోయాను అనమాట. నిజానికి మర్చిపోవడం కాదండి, కాకపోతే అది ఎక్కువ వాడమన్నమాట. సో అలాగా నేను ఇందులో కూడా వేయకపోయినా నడిచిపోతుందిలే అనుకున్నాను, కానీ అలా కాదు, ఆ ఐటెం వేస్తేనే ఇంకెక్కువ టేస్ట్ వస్తుందని అర్థమైంది. ఆ పప్పు బాగానే ఉంది, తినొచ్చు, కానీ ఇంకా స్పెషల్ టేస్ట్ వచ్చేది కదా అని అనిపించింది అనమాట. సో ఇందులో నేను పసుపు వేసాను, టమాటాలు వేసాను, తర్వాత ఇందులోనే గంగవేలు కూర వేసాను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే రెగ్యులర్గా ఏమేమి వేస్తామో అన్ని ఐటమ్స్ వేసాను. సో ఇందులోనే కొంచెం అంతా ఆయిల్ కూడా వేస్తానండి, ఎందుకంటే మనకు అది పొంగకుండా ఉంటుంది కదా. సో కొంచెం కొన్ని డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ కూడా వేసేసి బాగా కలిపేసి మంచి మూత పెట్టేసి కాసేపు అయిన తర్వాతనే విజిల్ పెడతాను. ఎందుకో కూడా మీకు తెలుసు కదా, ఇలా ప్రెషర్ వచ్చిన తర్వాతనే పెడితే మనకి కుక్కర్ బస్ట్ అయ్యే ఛాన్స్ అయితే అసలు ఉండదన్నమాట. సో అదొక సేఫ్టీ టిప్ లాగా ఎప్పుడూ యూజ్ చేస్తాను. అయితే ఇందులో ఏం ఐటమ్ మిస్ అయిందో మీకు అర్థమైంది కదండి, నేను చింతపండు వేయలేదు, ఎందుకంటే చింతపండు మోస్ట్లీ మా ఇంట్లో ఎవరు ఇష్టపడరనమాట, అందుకనే నేను వెయ్యలేదు. కానీ అది వేసి ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది అనేది అర్థమైంది. సో డెఫినెట్గా నెక్స్ట్ టైం అయితే నేను ఖచ్చితంగా గంగవేలి కూర పప్పు చేసినప్పుడు అది వేసే చేస్తాను. ఇదైతే ఇంక నేను ఇప్పటి నుంచి గుర్తు పెట్టుకున్నానండి, ఎందుకంటే నేను చేసేది ఆకుకూరల పప్పులు అవి చాలా తక్కువ, అందుకని నాకు ఇంకా వాటి గురించి ఎగ్జాక్ట్గా కరెక్ట్గా తెలియదు. కానీ చేసినప్పుడు మాత్రం బాగా నచ్చుతుంది. ఇంకా మా అత్తయ్య కూడా అదే అన్నారనమాట, కంపల్సరీ కొంచెమన్నా వెయ్యాలి, లేదంటే మామిడికాయ వేసుకొని కూడా చేసుకున్నా చాలా బాగుంటుంది అనేసి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ సీజన్ అదే కదా, సో చింతపండు లేకపోయినా మామిడికాయ వేసైనా చేయొచ్చు అనేసి అర్థమైందనమాట. ఇంకా దాంట్లో కాంబినేషన్ అయితే ఇక్కడ మేము అప్పడాలు వేయించుకున్నాము, ఎందుకంటే ఇది ఓన్లీ ఒకటే పూటకనమాట. మళ్ళీ రాత్రికైతే కిచడీ చేసుకోవాలని అనుకున్నాము. ఈ సమ్మర్ సీజన్లో మనం ఎక్కువ తినలేం కదండి, ఎందుకంటే అన్ని ఐటమ్స్ చేసినా కూడా అసలు మిగిలిపోతున్నాయి అనమాట. ఇంకా మ్యాక్సిమం ఎంత కావాలో అంతే చేసుకొని అక్కడ వరకు తినేసి కంప్లీట్ చేస్తే చాలు అన్నట్టు అనిపిస్తుంది. సో సో ఇలా వంటకు సంబంధించిన ఏమైనా టిప్స్ ఉన్నా మీకు తెలిసినవన్నా నాకు కమెంట్ చేయండి, నేను తప్పకుండా ఫాలో అవుతాను. ఎవరు ఏ మంచి విషయం చెప్పినా నేను ఫాలో అవుతాను, మళ్ళీ పది మందికి కూడా చెప్తానండి. అది నాకు ఫస్ట్ నుంచి ఉన్న పాలసీ అనమాట. మోస్ట్లీ చాలామందికి అలాగే ఉంటుంది కదా. సో అలాగే మీకు తెలిసిన ఏదైనా హెల్త్ టిప్ అయినా సరే, లేదా వంటకు సంబంధించిందైనా సరే చెప్తే నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను. మళ్ళీ కమెంట్ చేసిన వాళ్ళ పేరు కూడా చెప్పి డెఫినెట్గా నా వీడియోలో చెప్తానండి. సో ఈ వీడియో అయితే ఇక్కడ ఆపేస్తున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching.